జై శ్రీరామ్ అండి అందరికీ. మనకి ఏం పోయిందండి, కొంతమంది మంచిగా చెప్తారనమాట. ఎలా చెప్తారు అంటే, మీరు అందులో ఇన్వెస్ట్ చేయండి, ఇందులో ఇన్వెస్ట్ చేయండి, మీకు ఎప్పటికైనా ఉపయోగకరం ఉంటుంది అని అంటే, ఒక మాట, చిన్న మాట, చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడు మనము గోల్డ్ సపోజ్ ఎంత ఉందండి మనకి గోల్డ్ మార్కెట్లో? చాలా ఎక్కువగా ఉంది కదా. సో గోల్డ్ మార్కెట్ అయితే ఇప్పుడు లక్షన్నర ఉందనుకోండి, సపోజ్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా. మనకి తులం లక్షన్నర ఉంది. మన చిన్నప్పుడు తులం వచ్చేసి ఆరు వేలు ఏడు వేలు, సో ఆ రేషియోలోనే ఉండేది తులం తులం బంగారం కూడా. అయితే మనం మన అమ్మా నాన్నని చాలా దొబ్బుతుంటాము, అంటే కోపంలో అంటుంటాము, ఎవరి నోటి నుంచి అయినా మ్యాక్సిమం చాలామంది నోటి నుంచి వచ్చేదే లేండి, అదిగో చూడు ఇప్పుడు ఇంత పెరిగింది, అదే నువ్వు ఆ రోజు ఇన్వెస్ట్ చేసి ఉంటే ఓ లక్ష రూపాయలకి నువ్వు బంగారం కొనుంటే అది ఎన్ని తులాలు ఉండేదో, ఒక పది తులాలు కొనేవాడివి చక్కగా. నాకు ఈరోజు పది తులాలు ఇరవై లక్షలు అయ్యేది, ఒక బిల్డింగ్ కొనేవాడినో లేకపోతే ఒక ప్లేస్ కొనేవాడినో ఏదో ఒకటి చిన్న బిజినెస్ స్టార్ట్ చేసేవాడినో అని చెప్పేసి మనం అంటూ ఉంటాం జనరల్గా కోపంలో అది. అయితే ఈరోజు మరి లక్ష యాభై వేలు ఉన్నప్పుడు మనం అదే బంగారం ఒక పది తులాలు కొని పెడితే అంటే ఎంత అవుతుందండి? మహా అయితే పదిహేను లక్షలు అవుతుంది అంతే కదా పది తులాలకి. మరి మనం పదిహేను లక్షలు పెట్టి కొని ఉంచేస్తే చక్కగా రేపటి రోజున మన పిల్లల వయసు వచ్చేసరికి ఏ కోట్లల్లో ఉంటే వాళ్ళ కోట్లు కలిసి వస్తాయి కదండి. ఏంటంటే నువ్వు మనం చెప్తామండి, చెప్పడం వరకే. మనకి ఈరోజు పదిహేను లక్షలు పెట్టి బంగారం కొనాలి అంటే మన పిల్లల చదువులు గుర్తొస్తాయి, మన ఈఎంఐలు గుర్తొస్తాయి, మన ఆర్థికంగా మన పరిస్థితులు ఏంటో తెలుస్తాయి, మన ఆరోగ్యాలు ఏంటో తెలుస్తాయి. అటు పేరెంట్స్ నుంచి, ఇటు పిల్లల నుంచి, ఇటు మన హెల్త్, ఇంతమంది హెల్త్ ఎప్పుడు ఎలా అప్సెట్ అవుతుందో తెలియదు. మరి మనం కొలగా కొనగలమా అండి? ఇప్పుడు ఇదే పరిస్థితి మన చిన్నప్పుడు మన అమ్మా నాన్నలకు కూడా ఉంటుంది. అదే ఆరు వేలు ఆ రోజుల్లో చాలా ఎక్కువ అండి. మీకు తెలుసా అండి, ఇప్పుడు మన చిన్నప్పుడు నైంటీస్ కిడ్స్కి బాగా తెలుస్తుంది. మనము ఐదు పైసల్లో బిస్కెట్స్ కొనుంటాము, పావలాలో చాక్లెట్స్ కొనుంటాము, రూపాయల్లో పెన్నులు కొనుంటాము. సో మన మనకి గెస్ట్లు ఎవరైనా ఇంటికి వస్తే ఒక ఐదు రూపాయలు ఇచ్చిపోయారనుకోండి, ఈరోజు మన పిల్లలకి ఐదు వందలు ఇస్తే ఎంత సంతోషపడతారో, చిన్నప్పుడు మనకి ఒక ఐదు రూపాయలు ఇస్తే చాలా సంతోషిస్తాం అన్నమాట. ఎందుకంటే ఈరోజు ఐదు వందలు ఆ రోజు ఐదు రూపాయలతో సమానం. ఇదే ఐదు వందలు రేపు మన పిల్లల పిల్లలు వచ్చేసరికి ఐదు వేలతో సమానం అవుతుంది. అది తెలుసుకోవాలి ఫస్ట్. ఎప్పటి కష్టాలు అప్పుడే ఉంటాయి, ఎప్పటి ఇబ్బందులు అప్పుడే ఉంటాయి. మనం హాయిగా గట్టు మీద కూర్చొని ఇదే వాడికి నీతి పాఠాలు ఎప్పుడూ చెప్పకూడదండి. తెలీదు చాలామందికి తెలీదు ఏంటో, మనం గట్టు మీద కూర్చున్నాం కదా, వాళ్ళు కూడా ఏదో ఒకటి చచ్చో చెడో ఈదుకుంటూ ఈదుకుంటూ ఉండాలి అని చెప్పేసి మనం ఆలోచించకూడదు. ఎందుకంటే ఒక్కొక్కళ్ళ ఇంటి పరిస్థితి ఒక్కోలా ఉంటుంది. మనం అది డిసైడ్ చేయడానికి మనం ఎవరో మనం చెప్తాము, అందులో ఇన్వెస్ట్ చేసుకోండి, ఇందులో ఇన్వెస్ట్ చేసుకోండి, అది చేయండి ఇది చేయండి అని. ఇప్పుడు ఒక మార్కెట్ ఉందండి, బయట మార్కెట్ ఏదైనా ఉండనివ్వండి, వాళ్ళు ప్రమోషన్స్ చేయించుకుంటారు. చేయించుకుంటే ఏంటంటే అందరూ గుడ్డిగా నమ్మేసి దాంట్లోకి వెళ్ళిపోతే ఆ ప్రమోషన్ చేసినోడికి లాభం ఉంటుంది, అలానే చేయించినోడికి లాభం ఉంటుంది. సో వాళ్ళిద్దరు ఎప్పుడైనా బెనిఫిట్లే పొందుతారు. కానీ ఏ ఎటువంటి అవసరం లేకుండా జస్ట్ ఒక ప్రమోషన్ని మనం ట్రస్ట్ చేసి నమ్మి మనం పోతాం కదా, మనం పిచ్చోళ్ళం అవుతాం వాళ్ళిద్దరి చేతుల్లో. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళకి లాభాలు వస్తాయి మన వల్ల అని. మనల్ని ఏదో గాలానికి చేపలు చిక్కుతాయి చూడండి, అలా ట్రై చేస్తారనమాట కొంతమంది ప్రమోషన్ చేసేవాళ్ళు. సో కాబట్టి ఎప్పుడైనా మీరు ఆలోచించండి, కొన్నిట్లలో ఇన్వెస్ట్ చేయాలి అంటే మనం ఒకటికి వంద సార్లు ఆలోచించాలి. ఎందుకంటే షేర్లు ఇలాంటివి కొన్ని ఉంటే అవి ఎప్పుడు డౌన్ అయితే తెలియదు, ఎప్పుడు అప్ అవుతాయో తెలియదు. ఇంకో విషయం, మళ్ళీ రెండు నాలుకలు ఉంటాయండి ఒక మనిషికి. అంటారు మీరు డైరెక్ట్ గోల్డ్లో ఇన్వెస్ట్ చేసుకోండి, మీరు బంగారం కొనుక్కోండి, చెవులే కొనుక్కోండి, గాజులు కొనుక్కోండి, మెడలో హారాలు కొనుక్కోండి, ఈ షాప్లో అయితే ఇంత చీప్ ఉంటుంది, పలానా షాపోడు మన ఇంటి దగ్గరికే వచ్చి కార్లల్లో వచ్చి మన ఇంటి దగ్గరికే వచ్చి మన ఇంట్లోనే డెలివరీ చేసి వెళ్ళిపోతారు, హాయిగా ఇంత తక్కువ రేట్లో ఉంది, ఆపర్చునిటీ మిస్ చేసుకోవద్దు, కొనుక్కోండి అనేవి కొంతమంది అదే చెప్తారు. మళ్ళీ అదే నోళ్ళతోటి మీరు షేర్లలో ఇన్వెస్ట్ చేసుకోండి, వాటిల్లో ఇన్వెస్ట్ చేసుకోండి, వీటిల్లో ఇన్వెస్ట్ చేసుకోండి అని మళ్ళీ చెప్తారు. అంటే ఒక మనిషి రెండు రకాలుగా చెప్తే ఆ రెండిట్లలో ఏది నమ్మాలండి, దేని ప్రకారం వెళ్ళాలా, అది ఎవరు ఆలోచించాలి, అది జనాలు ఆలోచించాలి, చూసే జనాలు ఆలోచించాలి. చెప్పాను కదా ఇందాక ఒకటి, గట్టి మీద కూర్చున్నోడికి నొప్పి అని తెలియదు, నదిలో ఈదేవాడికి మాత్రమే తెలుస్తుంది నొప్పి. సో అలాగా మనం మాత్రమే ఆలోచించుకోవాలి. ఎవరో చెప్పారు, ఎవరో ఎందులోనో ఇన్వెస్ట్ చేశారో వాళ్ళకి లాభం వచ్చేసింది కదా మనకు కూడా వస్తుంది అంటే, మేము చేసామండి ఒకప్పుడు షేర్స్లో మేము చాలా ఇన్వెస్ట్ చేసాం. మాకు పిచ్చి ఉండేది, అంటే ఆర్థికంగా బాగుండేది. అలా అయితే ఆర్థికంగా బాగున్నప్పుడే కొంతమంది ఎర్రి మొహాల సలహాలు వింటుంటాం అన్నమాట. అలా విని మేమేం చేసామంటే షేర్స్లో ఇన్వెస్ట్ చేసాము. ఆ షేర్స్లో ఇన్వెస్ట్ చేసి తర్వాత ఒకేసారి షేర్ మార్కెట్ పడిపోయిందండి. అంటే మనం రూపాయికి కొంటే అది పావలాకి పడిపోయింది, పతనం అయిపోయింది. అయితే పావలా అప్పుడు అమ్ముదామని చూసి చూస్తే ఏమైందంటే, ఏ మీరు అమ్మొద్దు, మీరు ఇలానే ఉంచండి, ఎలాగా నష్టాల్లో ఉన్నారు కదా, ఇంకా పూర్తిగా లేకపోయినా మీకు నష్టం లేదు కదా, మీరు అలాగ ఉంచేయండి, పావలాలో అమ్మితే మీకు ఎంత వస్తుందండి, చాలా తక్కువ అమౌంట్ వచ్చుద్ది, ఓ ఐదారేళ్ల తర్వాత అమ్మండి, రూపాయి అవుతుందేమో చూడండి, అప్పుడు లాభం వస్తుంది కదా అని అంటే మనం వినేస్తాం కదండి, పక్కన వాళ్ళ మాట మనం వినేస్తాము. అయ్యో అవును కదా, నిజమే కదా, సరే పోనీలే, ఇక రూపాయి నుంచి పావలాకు పడ్డప్పుడు ఇంక ఇంతకంటే ఏం పడతానులే అని చెప్పి మేమేం చేసామంటే అమ్మకుండా అదే పావలా ఉన్నప్పుడు అమ్మకుండా అలా ఉంచేసామన్నమాట. అదేమైంది, పది పైసలకు పడిపోయింది. ఇక పది పైసలు ఉన్నప్పుడు అమ్మేసాము. ఎవరో మాటలు నమ్మేసి పావలా ఉన్న కనీసం రూపాయి అప్పుడు ఎలా అమ్ము అమ్ముకోలేకపోయాము, అదే రేట్ అన్నా రాలేదు. కనీసం అందులో కొంచెమన్నా మనం డబ్బులు మనకి ఇప్పుడు నాలుగు లక్షలు పెట్టిన దగ్గర ఒక లక్ష వస్తుందంటే హ్యాపీగా మనం చేసుకోవచ్చు కదండి. ఎబ్బే అందులో కూడా పక్కోడి మాటే నమ్ముతాము. పక్కోడి మాట నమ్మి మనం ఆపేసాం కదా, ఇప్పుడు ఏమైంది, పదివేలు వచ్చేసాయి. ఒక లక్ష రావాల్సింది కూడా పదివేలకు వచ్చేసింది. పదివేలు తీసుకొని ఇంట్లో కూర్చొని ఎక్కాలు లెక్క పెట్టుకోవాలన్నమాట. మన పరిస్థితులు అలా ఉంటాయి. ఎప్పుడూ కూడా మన లైఫ్లో మన డెసిషన్స్ మనం తీసుకోవాలండి, పక్కనోళ్ళని చూసి కాదు, లేదా పక్కనోళ్ళు చెప్పారని మనం వినకూడదు. ఎందుకంటే రేపు మనం మునిగిపోయినా నవ్వేది వాడే, మనం తేలిపోయినా ఏడ్చేది వాడే, పక్కనున్నోడే ఏడుస్తాడు. ఎప్పుడైనా మీరు గమనించండి, మనం సడన్గా ఎదిగామనుకోండి, మన మన చుట్టూ ఉండే వాళ్ళు మనల్ని చూసి ఏడుస్తుంటారు, మీరు గమనించండి. అదే కనుక మనం పడిపోయామనుకోండి అలా అలా నవ్వుతుంటారు. అది అది సహజం జనరల్గా. ఇప్పుడు ఇప్పుడు కలియుగంలో అది ఒక కామన్ పాయింట్ అనమాట. దాన్ని మనం ఏమీ అనడానికి ఉండదు, ఏమీ చెప్పడానికి కూడా ఉండదు. సో అలానే ఉంటుంది ప్రపంచం, అలానే ఉంటుంది. దానికి తగ్గట్టు మనం మారాల ఫస్ట్. మనకి ఎందులో ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఎందులో ఇన్వెస్ట్ చేసుకోవద్దు. జనరల్గా ఇప్పుడు చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు చెప్తారు, అంటే చాలా చక్కని అవగాహన ఉన్నోళ్ళు కూడా చాలా చక్కగా చెప్తారనమాట. ఏంటి అంటే బంగారంలో ఇన్వెస్ట్ చేసేదానికంటే కూడా వెండిలో ఇన్వెస్ట్ చేసుకుంటే అది చాలా ఫ్యూచర్లో బెనిఫిట్స్ ఇస్తుంది, అది రోజు రోజుకి మార్కెట్ పెరుగుతుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే వెండిని మనకి ఎలక్ట్రానిక్ ఐటమ్స్లో కూడా కొన్నిట్లలో చాలా వరకు తీసుకొస్తున్నారు. అలా తీసుకొని రావడం వల్ల వెండి అనేది షార్టేజ్ అవుతుంది. సో రెండు రకాలుగా ఉపయోగిస్తున్నారు, ఇటు జ్యువెలరీలో ఉపయోగిస్తున్నారు, పూజా ఐటమ్స్లో ఉపయోగిస్తున్నారు, అండ్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్లో కూడా వెండి వస్తుంది. కాబట్టి దానికి మార్కెట్ చాలా విపరీతంగా పెరుగుతుంది. నేను విన్న దాని ప్రకారం అయితే ఎనిమిదేళ్ళు, ఇప్పుడు వచ్చే ఎనిమిదేళ్లలో బా వెండి కిలో వచ్చేసి ఎనిమిది లక్షలు పలుకుతుందంట. నిజమే కదా. ఒకప్పుడు ఎన్నాళ్ళు, ఒక సంవత్సరం బ్యాక్ వెండి రేట్ ఎంత ఉందండి, ఇప్పుడు రేట్ ఎంత ఉందండి? ఇప్పుడు కేజీ వెండి రెండు లక్షల దాకా ఉంది. సో అది రెండు కాస్త ఎనిమిది అవ్వడానికి పెద్ద టైం ఏం పట్టదు, సంవత్సరానికి లక్ష ఖచ్చితంగా పెరుగుతుంది. కాబట్టి మనం ఏదైనా ఎందులో పర్మనెంట్గా ఉండాలి, ఎందులో ఏది తగ్గ, ఇప్పుడు అదే లక్ష రూపాయలు పెడితే తులం కూడా రాదండి బంగారం, అర్థమైందా? తులం కూడా రాదు. అదే కేజీ అయితే, వెండి అయితే కేజీల్లో వస్తుంది. సో ఏది ఎక్కువ మొత్తంలో పలుకుతుంది, ఎందులో ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది, ఎందులో ఇన్వెస్ట్ చేస్తే బాగోదు అనేది అది మన వ్యక్తిగతం, మన ఇష్టం, మన మన ఆలోచన ఎట్లుందో మనం అట్లా చేసుకోవాలి. మీరు బంగారంలో ఇన్వెస్ట్ చేసుకోండి, వెండిలో ఇన్వెస్ట్ చేసుకోండి, షేర్లలో ఇన్వెస్ట్ చేసుకోండి, కానీ ఒక్కరి మాట నమ్మి మీరు ఇన్వెస్ట్ చేసుకోకండి. మీ గుండెని, మీ మెదడుని, మీ ఆలోచనని నమ్మి మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. నమ్మకం అనేది మీకు గుండె ఇస్తుంది. అంటే మీరు గుండె మీద చేపెట్టుకొని ఆలోచించుకోండి, నమ్మొచ్చా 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 అని చెప్పేసి ఆలోచించుకోండి, చెప్తుంది ఖచ్చితంగా సమాధానం. సో మీ డెసిషన్ మీరు ఓన్గా తీసుకోండి, మీ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, చక్కగా ఒక డెసిషన్కి రండి. కానీ యూట్యూబ్లో చెప్పారు, ఇన్స్టాగ్రామ్లో చెప్పారు, సోషల్ ప్లాట్ఫామ్లో చెప్పారు, న్యూస్ ఛానళ్ళలో చెప్పారు, ఇలాంటి ఇలాంటి అన్నీ పిచ్చండి. ఏంటంటే ఒకళ్ళ ఒకళ్ళ మైండ్ మన మైండ్ ఒకటి కాదు ఎప్పుడు కూడా. సో ఒక్కోసారి అవతల వాళ్ళ దెబ్బ తినొచ్చు, మనదే కరెక్ట్గా నిలబడొచ్చు స్టాండర్డ్గా. కాబట్టి మీ ఆలోచన ప్రకారం మీరు ఎందులో అయినా ఇన్వెస్ట్ చేసుకోండి. కానీ ఎవరో చెప్పారు వాళ్ళకే హాయిగా కుర్చీలో కూర్చొని కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని చెప్పుకుంటారు. కానీ మనం కాదు కదా అలాగా, కష్టపడేది మనము, ఇన్వెస్ట్ చేసేది మనం. కాబట్టి ఆలోచన కూడా మనదే, అది గుర్తుంచుకోవాలండి మీరందరూ కూడా. సో అందుకోసం ఈ వీడియో చేశాను, మీ అందరికీ నచ్చిందనే అనుకుంటాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో చాలామందికి యూస్ఫుల్ అవుతుందనే అనుకుంటున్నా. ప్లీజ్ అండి షేర్ కూడా చేయండి, ఎందుకంటే ఎందులో ఇన్వెస్ట్ చేయాలి అన్న ఆలోచనతో రాంగ్ స్టెప్స్ తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి, తెలుస్తుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye, thank you so much.